Hi students, welcome back to my channel. JoSAA counselling అయితే స్టార్ట్ అయిపోయింది. మరి ఒకసారి షెడ్యూల్, ప్రతి ఒక్కరికి షెడ్యూల్ అయితే తెలుసు, కానీ రౌండ్ 1 షెడ్యూల్ గురించి వీడియోలో చూద్దాం. ఒకసారి రౌండ్ 1 షెడ్యూల్ ఏది ఎప్పుడు జరుగుతుంది క్లియర్గా క్లారిటీగా మనము రౌండ్ 1 వరకే కన్ఫ్యూజ్ చేద్దాం. మనకు రౌండ్ 1 వరకే మనం ఈ వీడియోలో చూద్దాం. ఒకసారి షెడ్యూల్ వచ్చేసింది కాబట్టి రౌండ్ 1 షెడ్యూల్లో ఏమేమి ఉంది, ఈ రౌండ్ 1 షెడ్యూల్ ప్రతి ఒక్కరు ఏంటంటే మీ యొక్క ప్రింట్అవుట్ తీసుకుని ఈ షెడ్యూల్ని మీ యొక్క హాల్లో ఇంట్లో కూడా అంటించుకోండి. ఎందుకంటే ఏ డేట్లు ఎప్పుడు మీరు ఇమ్మీడియట్గా, ఎందుకంటే ఆల్రెడీ లేకపోతే కొంతమంది ఏంటంటే మొబైల్లో ఏం చేస్తారంటే మీ యొక్క క్యాలెండర్ సెట్ చేసుకోండి. రౌండ్ 1కి సంబంధించిన క్యాలెండర్ సెట్ చేసుకోండి. మీకు గూగుల్ మెయిల్లో క్యాలెండర్ ఉంటుంది కదా, రిమైండర్ సెట్ చేసుకోండి. ఏది ఎప్పుడు చేయాలి రిమైండర్ సెట్ చేసుకోండి గూగుల్లో. మనకి చాయిస్ ఫిల్లింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. రిజిస్ట్రేషన్ చాయిస్ ఫిల్లింగ్ అయితే చాయిస్ అయిపోయింది. ఇవన్నీ కూడా మనము క్యాలెండర్లో గూగుల్ క్యాలెండర్కి వెళ్ళి రిమైండర్ సెట్ చేసుకుంటే మంచిదమ్మా ప్రతి ఒక్కరు. ఎందుకంటే మర్చిపోవటం మానవ సహజం, ఎవరైనా మర్చిపోతారు. కాబట్టి ఏది ఎప్పుడు చేయాలనేది మరి మీరు యొక్క రిమైండర్స్ పెట్టుకోండి. మీ యొక్క దాంట్లో ఆల్రెడీ ఇది ఏం చేశారు, చాయిస్ ఫిల్లింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. Registration cum choice filling for the academic JoSAA start మనకి నిన్న మరి 3వ తారీఖుని మరి 3వ తారీఖున 5 గంటలకు స్టార్ట్ అయిపోయింది. స్టూడెంట్స్ కూడా మరి 4వ తారీఖు నుంచి అయితే చాయిస్ ఫిల్లింగ్ అయితే చేసేస్తున్నారు. మరి 4 నుంచి మరి ఎప్పటి వరకు చాయిస్ ఫిల్లింగ్ అంటే ఇక్కడ display of mark sheet allocation అని ఉందమ్మా. ఇక్కడ మనకేంది 4వ తారీఖు వేసుకుందాం. 4వ తారీఖు ఒక రోజు అవుతుంది, 5వ తారీఖు ఒక రోజు అవుతుంది, 6వ తారీఖు ఒక రోజు అవుతుంది, 7వ తారీఖు, 8వ తారీఖు. 8వ తారీఖుని మనకి మార్క్ షీటు 8వ తారీఖు వరకు మనం చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవాలి. 8వ తారీఖు వరకు 4th 1 2 3 4 5 5 days అమ్మ. అందుకని నేను కొంతమంది స్టూడెంట్స్కి ఏం చెప్తున్నానంటే 4వ తారీఖు 5వ తారీఖు జూన్ 4 5వ తారీఖు చాయిస్ ఫిల్లింగ్ కంప్లీట్ చేసుకోండి. లేకపోతే జూను 4 5 6 చాయిస్ ఫిల్లింగ్ కంప్లీట్ చేసుకోండి. కంప్లీట్ చేసుకుని 7 8ని రివ్యూ చేసుకోండి. ఒకసారి మనం ఏం పెట్టాము, అసలు మనకి మనం పెట్టిన దానికి సీటు వస్తుందా రాలేదా, మనం బై మిస్టేక్ ఏమైనా పెట్టామా అనేది చూసుకోండి. 7 8 ఇక్కడ ఏం చేసి display of mark sheet allocation based on the choices filled by candidate age అని 8వ తారీఖును 8 గంటల వరకు మీరు చాయిసెస్ అయితే ఫిల్ చేస్తారు. 8 గంటల 20 కదా, 8వ తారీఖు 8 గంటలు, ఇక్కడ 8వ తారీఖు 8 గంటల వరకు అయితే మీరు చాయిసెస్ ఫిల్ చేస్తారు. ఈ 9వ తారీఖు display of mark sheet allocation, అప్పుడు కొంచెం సిస్టమ్ ఆపేస్తాడేమో నాకు తెలిసి. 8వ తారీఖు 8 గంటల తర్వాత సిస్టమ్ ఆపేస్తాడు. సిస్టమ్ ఆపేసినప్పుడు 9వ తారీఖును మనకేంటి 2 గంటలకి, మధ్యాహ్నం 2 గంటలకి 2 PM, 14 అంటే 2 PM, 2 PMకి మనకేం వస్తుంది? Monday 9th 2 PMకి మార్క్ సీట్ అలొకేషన్ వస్తుంది. మార్క్ సీట్ అలొకేషన్ వస్తుంది. ఇంతకుముందు ఒక పేరెంట్ నాకు కాల్ చేసి, సార్ మార్క్ సీట్ అలొకేషన్ వచ్చిన తర్వాత మనము మాడిఫై చేసుకోవచ్చా అంటే డెఫినెట్లీ. మరి మార్క్ సీట్ ఉండదు అందుకు కదా. మార్క్ సీట్ ఎందుకుంది? మీకు సీటు వచ్చిద్దా లేదా అనేది తెలుసుకోండి. సపోజ్ మీరు ఒక 100 ఆప్షన్స్ పెట్టారమ్మా, 100 ఆప్షన్స్ పెట్టారు. 100 ఆప్షన్స్లో మార్క్ సీట్లో మీకు సీటు వచ్చిందా లేదా, మీకు సీటు వచ్చిందా లేదా, ఈ మార్క్ సీట్లో 100 ఆప్షన్లో సీటు వచ్చిందా లేకపోతే అప్పుడు ఏం చేయాలి? సీటు రాకపోతే మీరేం చేయాలి? ఇంకొన్ని సపోజ్ 150 ఆప్షన్స్ పెట్టుకోండి. కొన్ని సపోజ్ 150 ఆప్షన్స్ పెట్టుకుంటారు, 110, 120, అది మీ ఇష్టం. సపోజ్ ఇక్కడ చూడండి, మనకు display of mark sheet, mark sheet based అంటే ఇక్కడ 2 మార్క్ షీట్లు ఉంటాయి. లాస్ట్ ఇయర్ అయితే ఒకటే mark sheet. Based on choices filled by the candidate as on June 10th, అంటే మనకి 9thని మనకు 2 గంటలకు వచ్చేసిద్ది, 2 గంటలకు వచ్చేసిద్ది కదా మనకి 9th 2 గంటలకు వచ్చేసిద్ది. తర్వాత మనము జూన్ 10th morning నుంచి మార్నింగ్ జూన్ 10th అంతా ఏం చేయాలి? మళ్ళీ మీరు 9th తర్వాత ఏం చేయాలి? మీ యొక్క చాయిస్ ఫిల్లింగ్ని అప్డేట్ చేసుకోవాలి. కొంచెము పెట్రోల్ పోయాలి దానిలో, కొంచెం మంట మండించాలంటే మనకేం చేయాలి? పెట్రోల్ పోయాలి. పెట్రోల్ పోయాలంటే చాయిసెస్ యాడ్ చేయాలి. Add more choices, more choices మనం యాడ్ చేయాలి. ఎక్కడ యాడ్ చేసిన తర్వాత ఏంటంటే వెన్స్డే 11, 10 వరకు మనం ఏం చేయాలి? Display of mark sheet based on choice filled by ఇది జూన్ 10th వరకు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మరి జూను 10వ తారీఖున 5 గంటల వరకు మరి చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవాలి. మళ్ళీ చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవాలి. చాయిస్ ఫిల్లింగ్ చేసుకుంటే మీకు మార్క్ షీట్ అలొకేషన్ 2 వస్తుందమ్మా. ఎప్పుడు వస్తుంది mark sheet allocation? Mark sheet allocation 1 9వ తారీఖు వచ్చింది. మార్క్ షీట్ అలొకేషన్ 2 11. ఈ మధ్యలో ఏంటంటే ఒక్కరోజు 10వ తారీఖు ఉంది. ఈ 10వ తారీఖుని అప్డేట్ చేసుకోవాలి. మీరు 10వ తారీఖుని అప్డేట్ చేసుకోవాలి. 10వ తారీఖుని 11 మార్నింగ్ అని అప్డేట్ చేసుకుంటే 11వ తారీఖు 12 గంటలకి మీకు ఏమొస్తుంది? మార్క్ షీట్ అలొకేషన్ 2 రిజల్ట్స్ వస్తుంది.
రిజల్ట్స్ వస్తుంది. క్యాండిడేట్స్ can lock there. 11వ తారీఖు మీకు అయిపోయింది స్టోరీ, మీ స్టోరీ ఖతం, josaa counselling అయిపోయింది. ఎందుకంటే రౌండ్ 1లోనే మనకి సాధ్యమైనంత వరకు సీట్స్ అయిపోతాయి, గుర్తుపెట్టుకోండి. రౌండ్ 1లో 90% స్టూడెంట్స్కి వచ్చేస్తాయి మరి కౌన్సిలింగ్లో. మీకు రౌండ్ 1లో రాలేదా, మీకు సీట్ మీకు కొద్దిగా డౌటే. ఇక రౌండ్ 1లో ఏదో ఒక సీటు రావాలి, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే రౌండ్ 1, ఈ రౌండ్ 1లో ఏదో ఒక సీటు, మరి సిఎస్సి వస్తుందా, ఎలక్ట్రికల్ వస్తుందా, సివిల్ వస్తుందా, డజంట్ కేర్. ఈ రౌండ్ 1లో ఏదో ఒక సీటు తెచ్చుకున్న తర్వాత మీరేం చేయాలి? ఫ్లోట్ కానీ, ఫ్రీజ్ కానీ, స్లైడ్ కానీ ఆప్షన్స్కి వెళ్ళాలి. ఈ మూడు ఆప్షన్స్కి వెళ్ళాలి. రౌండ్ 1లో ప్రతి ఒక్కరు ఏదో ఒక సీటు తెచ్చుకోండి. తెచ్చుకోకపోతే మీకు రౌండ్ 2లో సీటు రావడం చాలా కష్టం, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనము సినిమా హాల్లోకి వెళ్ళిన తర్వాత సీట్స్ అన్నీ ఖాళీగా ఉంటాయి. కొద్దిగా లేట్గా వెళ్ళామనుకోండి మనకి సీటు దొరకదు. ఇది కూడా అదే పరిస్థితి. అందుకని రౌండ్ 1లో ఏదో ఒక సీటు తెచ్చుకోండి. మనకి ఎప్పుడు రౌండ్ 1 సీట్ అలాట్మెంట్ ఎప్పుడు వస్తుంది? ఇక 13వ తారీఖుని క్యాండిడేట్, ఇది 12వ తారీఖు candidate registration choice filling for academic JoSAA end అయిపోతుంది, లాక్ అయిపోతుంది. లాక్ ఎప్పుడు అవుతుంది? 12వ తారీఖున లాకింగ్ అనమాట. మీరు ఆటో లాకింగ్ అవుతుంది, మీ అందరికి మీరు లాక్ చేయొద్దు. Don't lock your options, don't lock. మీ అంతటికి మీరు ఆప్షన్స్ని లాక్ చేసుకోవద్దు, ఆటోమేటిక్గా సిస్టము లాక్ అయిపోతుంది. Prepayment of JoSAA seat accept fees free and అంటే కొంతమంది ముందుగానే ఫీజు పే చేయొచ్చు. ఎవరికైతే సీట్ వస్తుంది అనుకున్నారో జోసాలో ఇక్కడ ఏంటంటే ప్రీపేమెంట్ చేయొచ్చు, ప్రీపేమెంట్ ఎండ్ అయిపోతుంది. తర్వాత ఇక్కడ 13వ తారీఖున reconciliation of data verification validation by JoSAA. తర్వాత 14వ తారీఖున 10 గంటలకి సీట్ అలొకేషన్ రౌండ్ 2 రిజల్ట్స్ వచ్చేస్తాయి మనకి. 14వ తారీఖుని, 12వ తారీఖుని ఎండ్ అయిపోతుందమ్మా, లాకింగ్ అవుతుంది. 14వ తారీఖున ఏమవుతుందంటే సీట్ అలొకేషన్ రౌండ్ 1 రిజల్ట్స్ వచ్చేస్తాయి. తర్వాత రౌండ్ 1 రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆన్లైన్ రిపోర్టింగు, ఫీజు పేమెంటు మనం చెప్పాం కదా, సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు అని ఒక వీడియో చేయటం జరిగింది. తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. 10th class, intermediate, caste, medical certificate అనేది అప్లోడ్ చేయాలి. ఈ విధమైన మరి ఇది సినారి, ఇది రౌండ్ 1 డేటా మాత్రమే. మనకి ఇవి క్వెరీస్ ఉంటాయి. రౌండ్ 1 ఫ్రైడే 20th end అయిపోతుంది. తర్వాత రౌండ్ 2 స్టార్ట్ అవుతుంది. All the best student. మనం రౌండ్ 2 షెడ్యూల్ అయితే మళ్ళీ చేద్దాం దాని మీద. This is just for round 1, just for మిమ్మల్ని రిమైండ్ చేయడానికి. మీ క్యాలెండర్లో సెట్ చేసుకోండి, ఈ డేట్స్ అన్నీ సెట్ చేసుకోండి. ఇవి మీరు క్యాలెండర్లోకి వెళ్ళేసిన తర్వాత ప్రతి ఒక్క మొబైల్ నంబర్, మొబైల్ ఫోన్లో కూడా గూగుల్ క్యాలెండర్ ఉంటుంది, దక్కడ గూగుల్ రిమైండర్స్ ఉంటాయి. ఈ రిమైండర్స్ని, ఈ డేట్స్ అన్ని ఫీడ్ చేసుకోండి. మీరు ఫీడ్ చేసుకుంటే అవి టకా టకా అని రిమైండ్ చేస్తూ ఉంటాయి మిమ్మల్ని, గిచ్చుతీ గిలుతి. మీకు ఏదన్నా సపోజ్ ఎండ్ అయిపోతున్నా కానీ, చాయిస్ ఫిల్లింగ్ అవుతున్నా కానీ మీకు సౌండ్ రావటం, అలారం సౌండ్స్ వచ్చేస్తాయి. All the best student, thank you, bye.